హైదరాబాద్ నగరం అఫ్జల్గంజ్ సమీపంలోని మహారాజ్గంజ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రెసిడెన్షియల్ కాంప్లెక్స్లోని మొదటి అంతస్తులో మొదలైన మంటలు మూడో అంతస్తు వరకు ఎగబాకాయి. క్షణాల్లో మంటలు ఎగిసిపడ్డాయి. కారణం ఏంటంటే పక్కనే ఉన్న ప్లాస్టిక్ గోడౌన్ ఉండటం. విషయం తెలిసిన వెంటనే నాలుగు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటల్లో చిక్కుకున్న బాధితులను రక్షించారు. వృద్ధులు, మహిళలు, చిన్నారి సైతం ఈ మంటల్లో చిక్కుకోవడంతో భారీ లాడర్ వినియోగించి స్కై లిఫ్ట్ ద్వారా అందులో చిక్కుకున్న వారితో పాటు ఓ నెల రోజుల చిన్నారిని ఫైర్ సిబ్బంది కాపాడారు. వెంటనే స్పందించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి చప్పట్లతో అభినందనలు తెలిపారు. హైదరాబాద్ నగరం అఫ్జల్గంజ్ సమీపంలోని మహారాజ్గంజ్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రెసిడెన్షియల్ కాంప్లెక్స్లోని మొదటి అంతస్తులో మొదలైన మంటలు మూడో అంతస్తు వరకు ఎగబాకాయి. క్షణాల్లో మంటలు ఎగిసిపడ్డాయి. కారణం ఏంటంటే పక్కనే ఉన్న ప్లాస్టిక్ గోడౌన్ ఉండటం. విషయం తెలిసిన వెంటనే నాలుగు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటల్లో చిక్కుకున్న బాధితులను రక్షించారు. వృద్ధులు, మహిళలు, చిన్నారి సైతం ఈ మంటల్లో చిక్కుకోవడంతో భారీ లాడర్ వినియోగించి స్కై లిఫ్ట్ ద్వారా అందులో చిక్కుకున్న వారితో పాటు ఓ నెల రోజుల చిన్నారిని ఫైర్ సిబ్బంది కాపాడారు. వెంటనే స్పందించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి చప్పట్లతో అభినందనలు తెలిపారు.
टेंशन नहीं लेना, हैबत में नहीं पड़ने का।